ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఈరోజు ఒక నాలుగు మామిడికాయలు తెచ్చుకున్నాం. ఆ మామిడికాయలు తెచ్చుకొని ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. ఇది ఎలా పోపు పెట్టుకున్నాం మీకు వీడియో చూపిస్తా. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఇగో గిన్నె పెట్టుకున్నాం. అందులో ఒక పావెడు ఆవాల నూనె పోసుకున్నాం. నాలుగు చెంచాల ఇవి పోపెత్తులు వేసుకున్నాం. ఒక రెండు చెంచాల ఇవి శనగపప్పు వేసుకున్నాం. ఇందులో కచ్చపేట దంచిన ఎల్లిపాయ ముద్ద వేసుకున్నాం. ఒక చెంచాడు పసుపు వేసుకున్నాం. దీన్ని మొత్తం ఇలాగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. మెంతి పొడి వేసుకోవాలి చెంచాడంతా. ఐదు చెంచాల కారపొడి పోసుకోవాలి.
పల్లీల పొడి.
ఐదు చెంచాల చెంచాల కారపొడి, రెండు చెంచాల పల్లీల పొడి. ఎందుకంటే నాలుగే కాయలు కాబట్టి తక్కువ పోసుకున్నాం కారపొడి. మామిడికాయ వక్కలు ఇందులో పోసుకొని కలుపుకోవాలి. మొత్తం కలుపు. ఇలా మొత్తం కలుపుకొని ఒక గ్లాస్ జాడీలో ఎత్తుకోవాలి. ఎప్పుడు కానీ ప్లాస్టిక్ దానిలో పెట్టుకోవద్దు. ప్లాస్టిక్ దానిలో పెట్టుకుంటే ఈ పులుపుదనానికి ప్లాస్టిక్ అన్నది ఇందులో చెడు వాసన వస్తుంది. ఇలా గ్లాసు జాడీలో ఎత్తుకోవాలి. ఇలా గ్లాసు దానిలో ఎత్తుకుంటే మంచిగా ఉంటుంది. ఇలా గ్లాసు దానిలో పెట్టుకున్నాం. ఈ గ్లాసు చిన్నగా సీసాలు ఇందులో పెట్టుకున్నాం. ఈ తొక్కు పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. ఇలా గ్లాసు దానిలో పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మనం ఇలా ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు నాలుగు కాయలు తెచ్చుకొని ఇలా చిన్న చిన్న గ్లాసులల్లో ఈ మామిడికాయ తొక్కు పెట్టుకొని ఉంచుకుంటే చాలా మంచిది.